తిరుపతి నగరంలో ఎక్కడ భూగర్భ డ్రైనేజ్ కాలువలు లీకేజీలు రాకుండా తగు చర్యలు చేపట్టాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం నగరపాలక సంస్థ పరిధిలోని 35వ వార్డులో deputy mayor RC Munikrishna, health, engineering, planning, revenue అధికారులతో కలిసి పారిశుద్ధ్య పనులను కమిషనర్ పరిశీలించారు. అనంతరం కార్యాలయంలో అధికారులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో భూగర్భ డ్రైనేజ్ కాలువల లీకేజీలపై ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని అన్నారు. వీటిని అరికట్టేందుకు తగు ప్రణాళికలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. నగరంలో ఎక్కడ చెత్త కుప్పలు లేకుండా శుభ్రం చేయాలని అన్నారు. కాలువలో చెత్త వేయకుండా ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. ముఖ్యంగా ఆస్తి పన్నులు, నీటి పన్నులు తదితర పన్నులను అధికారులు సిబ్బంది సమన్వయంతో వ్యవహరించి సకాలంలో వసూలు చేయాలని అధికారులను ఆదేశించారు. సకాలంలో పన్నులు చెల్లించి నగరాభివృద్ధికి సహకరించాలని ప్రజలకు కమిషనర్ పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Shyam Sundar, health officer doctor Yuvanvesh, revenue అధికారుల Sethu Madhav Ravi, DCP Mahapatra, fire officer Srinivasulu, veterinary officer doctor Nagendra, horticulture officer Harikrishna, manager Haseem, డిఈలు, ఏసీపీలు, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.